Welcome to Vish Knowledge Hub. PM Svanidhi పథకం, దాని యొక్క ప్రయోజనాలు, వీధి వ్యాపారులకు ఏ విధంగా రుణాలు పొందవచ్చు, దాన్ని మనం సరైన టైంలో పే చేసినట్టయితే ఎలాంటి సబ్సిడీలు వస్తాయి, వడ్డీ రాయితీలు వస్తాయి అన్న అంశాన్ని అయితే మనం ముందుగా చూద్దాం. సో రుణ దశ మొదటి దశలో 10,000 వరకు ఇచ్చినట్టంటే సకాలంలో తిరిగి చెల్లిస్తే వడ్డీని 7% రాయితీ అయితే చేస్తున్నారు. అండ్ రెండో దశలో 20,000 వరకు మొదటి రుణాన్ని సకాలంలో చెల్లించినట్లయితే తర్వాత దీనికి అర్హులమవుతాం, అందులో కూడా 7% రాయితీ అయితే ఇస్తున్నారు. మూడో దశ 50,000 వరకు రుణాన్ని ఇస్తారు. రెండో రుణాన్ని సకాలంలో చెల్లించినట్టయితే అర్హులుగా వీళ్ళు పరిగణించి వడ్డీలోని 7% రాయితీని అయితే ఇస్తారు. సో ఇది డిజిటల్ ట్రాన్సాక్షన్ ప్రోత్సాహం కోసం వీళ్ళు డిజిటల్ చెల్లింపులు యూజ్ చేయడానికి QR కోడ్ను ఉపయోగించి వ్యాపారులు నెలకు 100 రూపీస్ వరకు క్యాష్ బ్యాక్ ఇచ్చే విధంగా ఈ యొక్క దీన్ని ప్రోత్సహించడం అయితే జరిగింది. అండ్ ఇక్కడ ఎవరు లబ్ధిదారులు, ఎవరు దీనికి అర్హులు అంటే తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ పట్టణ ప్రాంతాల్లో ఉండేటువంటి మున్సిపాలిటీ నగర సంస్థ పరిధిలో ఉండేటువంటి వీధి వ్యాపారాలు చేస్తున్న వారందరూ కూడా దీనికి అర్హులు. సో వాళ్ళకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనే అంశాలు కూడా ఇందులో ఉన్నాయి. బట్ ఎవరు అర్హులు అంటే ఎలాంటి వ్యాపారాలు చేసుకునే వాళ్ళు అన్న దాని విషయంలో చూసినట్టయితే పండ్లు కూరగాయలు అమ్మేవాళ్ళు, టిఫిన్ సెంటర్లు, ఫాస్ట్ ఫుడ్ దుకాణందారులు, టిఫిన్ టీ స్టాల్ నడిపేటువంటి వాళ్ళు, పానీయాల దుకాణాలు లైక్ జ్యూస్ సెంటర్స్ అలాంటి వాళ్ళు కూడా దీనికి అర్హులు. అండ్ పొగాకు ఉత్పత్తులు, పత్రికలు అమ్మేవారు కూడా దీనికి అర్హులు. చేతి వృత్తులు, చిన్నపాటి సేవలు అందించేటువంటి వాళ్ళు, చెప్పులు కుట్టేటువంటి వాళ్ళు, పత్రికలు వేసేవారు, వీళ్ళందరూ కూడా దీనికి అర్హులు. చిన్న చిన్న షాపులు నడుపుకునేటువంటి ప్రతి ఒక్కరు కూడా దీనికి అర్హులు. దీనికి ముఖ్యమైన షరతులు ఏమిటి అంటే UDID card ఉండాలి. అర్హులైన వీధి వ్యాపారులకు సంబంధిత పట్టణ స్థానిక సంస్థ ULB ద్వారా జారీ చేయబడినటువంటి సర్వే ID లేదా లెటర్ ఆఫ్ రికమెండేషన్ LOR ఉండాలి. ఆధార్ కార్డ్, రుణం పొందడానికి ఆధార్ కార్డ్ అనేది తప్పనిసరి. అండ్ బ్యాంకు ఖాతా, లబ్ధిదారునికి బ్యాంకు ఖాతా ఉండాలి. అది ఏ బ్యాంక్ అయినా ఉండొచ్చు, జన్ ధన్ ఖాతా కూడా పర్వాలేదు. సో ఈ విధంగా కొన్ని షరతులతో వీళ్ళైతే లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ యొక్క అంశాన్ని దృష్టిలో ఉంచుకొని మీకు ఆ వెబ్సైట్ ఎలా ఉంటుందో అన్న అంశాన్ని కూడా మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే చేశాను. ముందుగా మీరు pmsvanidhi.mohua.gov.in మీరు దీన్ని ఎంట్రీ చేయగానే మీకు ఈ విధమైనటువంటి అఫీషియల్ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇది pre application setup, vendor survey ఇవన్నీ ఉంటాయి. సో ముందుగా మీరు స్కీమ్ ఇన్స్ట్రక్షన్స్ గురించి తెలుసుకోవాలంటే ఇది ప్రెస్ చేసినట్టే స్కీమ్ ఇన్స్ట్రక్షన్స్ అన్నట్టు వస్తాయి. ఎలిజిబిలిటీ ఎలా ఉంటుంది ఇవన్నీ కూడా ఇందులో మెన్షన్ చేశారు. అండ్ ఇక్కడ నాలెడ్జ్ సెంటర్ అని ఉంటుంది. ఈ నాలెడ్జ్ సెంటర్ అంటే ఇది మీరు అప్లికేషన్ జర్నీ ఎట్లా, lender bulk sanctioning with data ఇవన్నీ కూడా వీడియోల రూపంగా మీకు ఇచ్చారు. ఆన్లైన్ ట్యూటోరియల్ అని చెప్పి, అవేర్నెస్ క్యాంపెయిన్ చెప్పి, కెపాసిటీ బిల్డింగ్ అని చెప్పి ఇవన్నీ ఇచ్చారు. అండ్ సరే, ఇవన్నీ కాకుండా మనం దీనికి సంబంధించిన ఆఫీసర్ ఎవరైనా ఉన్నారా అని తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ కాంటాక్ట్ డీటెయిల్స్ అని ఉంటాయి. కాంటాక్ట్ డీటెయిల్స్లో ఇక్కడ చూడండి, యుఎల్బి అడ్మిన్ అని ఉంది, పిఓసి డీటెయిల్స్ అని ఉంది. ఇది మీరు క్లిక్ కొడితే మీకు ఒక పీడిఎఫ్ ఫార్మాట్లో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, మీరు మీకు సంబంధించిన యుఎల్బి ఆఫీసర్ ఎవరు, మనం ఎవరిని కన్సల్ట్ అవ్వాలి అన్న అంశాన్ని, నేము, దానికి సంబంధించిన ఆఫీసర్ నేము, సో వారి యొక్క కాంటాక్ట్ నెంబరు ఈ విధంగా ఇందులో అయితే ఉంటుంది. ఈ విధంగా మనం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ప్రతిదానికి ఆంధ్రప్రదేశ్లో అనంతపురం, తర్వాత ఇంకెక్కడైనా మీ యొక్క మండలం, మీ యొక్క మున్సిపాలిటీ ఎక్కడ ఉంటే అక్కడ ఈ విధంగా అయితే డీటెయిల్స్ ఉంటాయి. వాళ్ళకి సంబంధించిన ఆఫీసర్స్ నెంబర్స్ కూడా ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను చేసే వీడియోలు అండి ఎలాంటి ఎంటర్టైన్మెంట్ కాదు కాబట్టి ఎక్కువ పబ్లిసిటీలోకి వెళ్ళవు. చూసే వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, ఎందుకంటే నా ఛానల్ని కొంచెం పుషప్ చేయడానికి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి నేను చేసేదంతా కూడా రూరల్ పరమైనటువంటి ఇన్ఫర్మేషన్ని ఇస్తున్నాను కాబట్టి లైక్ చేస్తారని ఆశిస్తూ thanks for watching.